没有

అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రజాపాలనలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు నియోజకవర్ ఏదైతే గొప్ప సంకల్పంతో శ్రీ రాజరాజేశ్వర ఆలయాన్ని పునర్నిర్మాణం చేయడం కానీ సమ్మక్క సార్లక తల్లి యొక్క మేడారాణ ఇద్దరిని పునర్నిర్మాణం చేయడం కానీ అదేవిధంగా బాసరలో ఉన్న గోదావరి జీరాలు ఉన్నటువంటి జ్ఞాన సరస్వతి అమ్మవారు గోదావరి తీర శ్రీ లక్ష్మీనరసింహ స్వామి దైవ ధర్మపురి లక్ష్మీనరసింహ స్వామి దైవక్షేత్రం కాళేశ్వర ముక్తేశ్వర స్వామివారు అదేవిధంగా శ్రీ రామచంద్రుడు భద్రాద్రి గోదావరి తీరాలు ఉన్నటువంటి దేవాలయాలన్నీ కూడా రాబోయే గోదావరి పుష్కరాలకు కొత్త గొప్ప సంకల్పంతో దానిలో భాగంగా మన తెలంగాణ ప్రజల యొక్క విడవేపు మా కులదైవం శ్రీ రాజరాజేశ్వర యొక్క స్వామివారి ఆలయాన్ని గొప్పగా నిర్మాణం చేసే విషయంలో పట్టి మా స్థానిక సభ్యులు సహచార నిపుడు మా వారి నేతృత్వంలో ఒక మాట మాట్లాడినారు ఈ యొక్క పండుగ సందర్భంగా మరి మనం మా ధర్మపురి లక్ష్మణ శివ దైవక్షేత్రానికి అడిగినప్పుడు ఒక మాట చెప్పిన ముఖ్యమంత్రి గారు లక్ష్మణ్ కుమార్ మీరు వెల్ఫేర్ మినిస్టర్ గారు నేను చెప్తున్నా ఫస్ట్ రాజరాజేశ్వర స్వామికి సంబంధించిన ఆలయాల పూర్తి నిర్మాణం నిధులు పూర్తిగా పూర్తయిన తర్వాత నెక్స్ట్ కొండగట్ట అంజన్న ధరవరి లక్ష్మణస్వామి స్వామి ఈ యొక్క జగితాల జిల్లాకు సంబంధించిన ఏదైతే అంతెన పూర్తిగాల వరకు అన్ని విధాల నిధులు ఇస్తానని చెప్పేసి ఇచ్చినట్టు మాట ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఏదైతే తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట ఆరు గ్యారంటీ పథకాలు గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలంగాణ ప్రభుత్వానికి ఆ రాజరాజేశ్వర స్వామి ఆ భీమేశ్వర స్వామి అన్ని విధాలు అండగా ఉండి ప్రజలు ఇచ్చిన మాట అమలు చేసే శక్తిని ప్రభుత్వానికి ఇవ్వాలి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇవ్వాలని చెప్పి మంత్రివర్గానికి అదేవిధంగా ప్రభుత్వానికి ప్రభుత్వానికి ఇద్దరికి కూడా ఆ ధైర్యాన్ని ఇచ్చే విధంగా ప్రభుత్వానికి ఆ స్వామివారు ఈ నూతన సంవత్సరంలో భీమేశ్వర స్వామి ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీర్వదించాలి అండగా ఉండాలి గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత గొప్ప నిర్ణయం తీసుకొని ఈరోజు ఒక భారతదేశంలో ఉన్నటువంటి పీఠాధిపతి శ్రీ శ్రీ గిరిశేఖర స్వామి గారు అంటే శంకరాచార్య ఆది శంకరాచార్య సంబంధించే మఠం ఆ గొప్ప స్వామివారి చేతుల మీదుగా నిజంగా ఈసారి నేను శాసనసభ్యులు గెలవకుంటాం ఆ స్వామివారి లక్ష్మీ సూత్రం మా దరగ మంచిగా అవ్వడం మా సీనాన్న ఈ విమ్మలవాడ ప్రజలతో జరుపుతోంది ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని మా శ్రీనామ చేతిలో వీధిగా వారి ఆధ్వర్యంలో జరగడం అనేది సహచర నిత్రులుగా నాకు నిజంగా సంతోషం ఎందుకంటే మా రాజరాజేశ్వర స్వామి మా ఇంటికి వెలువెలు ఆ భూమిని యొక్క దయ ఆ అమ్మవారి దయ ఎప్పుడు చల్లగా ఉండాలి అన్ని వర్గాల ప్రజలతో కోరుకుంటూ ఈరోజు సామాన్యమైన నేను ఈ స్థాయికి వచ్చిన అంటే ఆ రాజరాజేశ్వర స్వామి ఆ అమ్మవారి దయ అని చెప్పి ముఖ్యమంత్రి గారికి ప్రజలకు ఇచ్చిన మాట విషయంలో కూడా ఆ స్వామివారు అమ్మవారు ఆశీర్వదించాలని చల్లగా చూడాలి ఆ ఒక మాట అమలయ్యే విధంగా ఆ శక్తినియాలని మరొకసారి నూతన సంస్థ సందర్భంగా మా మీడియా ద్వారా సోషల్ వెల్ఫేర్ ట్రైబ్యులల్ మినిస్టర్ మినిస్టర్గా తెలంగాణ ప్రజానికని మరొకసారి నూతన సంస్థ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ